దేవుని యొక్క వెలుగు నాకు ఎప్పుడైతే కమ్ముకున్నదో నా మనసు పశ్చాత్తాపం చేత నింపబడింది. నాకు తెలియకుండానే కన్నీళ్ళు వచ్చేసాయి. మరొకరించి ఏడ్చి నేను ప్రార్థన చేశాను, ప్రభా నన్ను క్షమించండి అయ్యా, నన్ను క్షమించండి. ఎందుకు అంటే నేను తెలిసి తెలిసి కూడా పాపం చేసినానయ్యా. నేను తెలిసి తెలిసి కూడా పాపం చేసిన. తెలియక చేసింది వేరు, తెలిసి తెలియక చేసింది తెలిసి చేసింది కూడా వేరయ్యా. కళ్ళు తాగినా, బీడి తాగినా, వ్యభిచారం చేసిన, దొంగతనం చేసిన, ఒకరి కొట్టినా తిట్టినా, అనేక రకాల ఇబ్బంది పెట్టినా ప్రభా నాకు నువ్వు తప్ప ఇంకెవరున్నారు? నాకెవ్వరు లేరయ్యా. నాకు అన్నం పెట్టేవారే లేరు. ఒకరోజు బాగున్నావరా అని పలకరించేవారు లేరయ్యా. ఏం చేస్తున్నావురా అని నన్ను చూడటానికి కూడా నాకు నా కుటుంబం కూడా నాకు రా నన్ను.